హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshwari. నవ్వు నాలుగు విధాల చేటు అనేది పాత మాట. నవ్వు చాలా విధాల గ్రేటు అనేది కొత్త మాట. మనిషి ఆరోగ్యానికి చిట్కా ఆరోగ్యకరమైన హాస్యమేనని వైద్యులు సైతం తేల్చేశారు. ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నిటిని మర్చిపోయి హాయిగా నవ్వుకోవాలని వారు సూచిస్తున్నారు. దీని గురించి డాక్టర్లు చెప్పకపోయినా మనసు బాగలేనప్పుడు మంచి వినోదాన్ని అందించే సినిమా చూడడం ద్వారా మనసు కుదుట పడడం మనం గమనిస్తాం. అలాంటి ఆరోగ్యకరమైన హాస్యాన్ని అందించి ప్రేక్షకుల చేత హాస్యబ్రహ్మ అనిపించుకున్న దర్శకుడు jandhyala. రచయితగా కొన్ని వందల సినిమాలకు పనిచేసిన jandhyala కేవలం ప్రేక్షకుల్ని నవ్వించడం కోసమే డైరెక్టర్ అయ్యారా అన్నట్టు తన ప్రతి సినిమాలోనూ నవ్వులు కురిపించేవారు. అప్పట్లో ఆయన సినిమాలకు ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి హాస్యబ్రహ్మ దగ్గర శిష్యరికం చేసి ఆయన అడుగుజాడల్లోనే నడిచి ప్రేక్షకుల్ని నవ్వుల్లో ముంచెత్తిన దర్శకుడు evv satyanarayana. దాదాపు ఇరవై సంవత్సరాల పాటు హాస్యభరిత చిత్రాలే కాకుండా మహిళా ప్రేక్షకుల్ని సైతం ఆకట్టుకునే సినిమాలు రూపొందించిన evv satyanarayana జయంతి జూన్ పదిన. ఈ సందర్భంగా ఆయన చేసిన హాస్య చిత్రాల గురించి, ఆలోచింపచేసిన మహిళా చిత్రాల గురించి ఓసారి గుర్తు చేసుకుందాం. గురువు jandhyala ఆశీస్సులతో హాస్యం అనే ఆయుధాన్ని సిద్ధం చేసుకొని దర్శకుడు అవ్వాలన్న లక్ష్యంతో ఎంతో మంది నిర్మాతలను కలిసి కథలు వినిపించారు. కథ బాగుంది అనేవారే తప్ప సినిమా నిర్మించే ధైర్యం మాత్రం ఎవరూ చేయలేకపోయారు. అదే సమయంలో డి రామానాయుడు మేనల్లుడైన నటుడు నిర్మాత అశోక్ కుమార్ ఈవీవీకి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. రాజేంద్ర ప్రసాద్ హీరోగా చెవిలో పువ్వు చిత్రాన్ని రూపొందించారు evv. ఈ సినిమాలో evv మార్క్ హాస్యం ఉన్నప్పటికీ ప్రేక్షకాదరణ పొందలేకపోయింది. ఈ సినిమా జరుగుతున్న సమయంలోనే కొందరు నిర్మాతలు ఈవీవీతో సినిమాలు చేసేందుకు అడ్వాన్సులు కూడా ఇచ్చారు. చెవిలో పువ్వు నిరాశపరచడంతో ఆ నిర్మాతలు వెనక్కి తగ్గారు. ఆ సమయంలో డి రామానాయుడు వెన్నుతట్టి ఈవీవీని ప్రోత్సహించారు. హరీష్, మాలశ్రీ జంటగా evv దర్శకత్వంలో ప్రేమ ఖైదీ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా ఘన విజయం సాధించి evv satyanarayana అనే టాలెంటెడ్ డైరెక్టర్ ఇండస్ట్రీకి వచ్చాడు అని చాటి చెప్పింది. ఈ సినిమా సాధించిన విజయంతో evv మార్గం సుగమమయ్యింది. మూడో సినిమాగా ఆయన చేసిన సీతారత్నం గారి అబ్బాయితో కామెడీని అద్భుతంగా తీయగల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు evv. ఆ తర్వాత తన తొలి సినిమా హీరో రాజేంద్ర ప్రసాద్తోనే అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, ఆలీబాబా అరడజన్ దొంగలు వంటి సూపర్ హిట్ సినిమాలను వరుసగా రూపొందించి కామెడీ సినిమాల్లో ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేశారు evv. evv కెరీర్లో జంబలకడి బంబ చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. evv అనగానే అందరికీ గుర్తొచ్చే సినిమా ఇది.
హాస్యభరిత చిత్రాలు చేస్తూనే మహిళా సమస్యల నేపథ్యంలో కొన్ని సినిమాలు చేశారు. ఆ సినిమాల్లోనూ తన మార్క్ హాస్యాన్ని జోడించి నవ్వించేవారు evv. అలా చేసిన సినిమాల్లో ప్రధానంగా చెప్పుకోదగినవి ఆమె, తాళి, కన్యాదానం, మావిడాకులు, మావిడి మీదొట్టు మీ ఆవిడ చాలా మంచిది. కేవలం చిన్న హీరోలు ఓ మాదిరి హీరోలతోనే కాకుండా స్టార్ హీరోలతో కూడా సినిమాలు తీసి సక్సెస్ అయ్యారు evv. చిరంజీవితో అల్లుడా మజాకా, నాగార్జునతో వారసుడు, హలో బ్రదర్, ఆవిడ మా ఆవిడే, వెంకటేష్తో అబ్బాయి గారు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, బాలకృష్ణతో గొప్పింటి అల్లుడు వంటి చిత్రాలను రూపొందించి ఆకట్టుకున్నారు. ఇక పవన్ తొలి చిత్రం అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయిని డైరెక్ట్ చేసింది ఈవీవీనే. రెండు వేలలో evv సినిమా పేరుతో బ్యానర్ను స్థాపించి తొలి ప్రయత్నంగా చాలా బాగుంది చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా పెద్ద హిట్ అయింది. తన ఇద్దరు కుమారుల్లో నరేష్ను డైరెక్టర్గాను, ఆర్యన్ రాజేష్ను హీరోగా చూడాలనుకున్నారు evv. తన డైరెక్షన్లోనే హాయ్ అనే సినిమా ద్వారా ఆర్యన్ రాజేష్ను హీరోగా పరిచయం చేశారు. హీరోగా అంతగా ఆకట్టుకోలేకపోయిన రాజేష్ ఆ తర్వాత కూడా కొన్ని సినిమాల్లో హీరోగా నటించారు. డైరెక్టర్ అవుతాడనుకున్న నరేష్ అల్లరి చిత్రంతో హీరో అయిపోయారు. ఆ తర్వాత కామెడీ హీరోగా దూసుకుపోయారు. తమ సొంత బ్యానర్లోనే అల్లరి నరేష్ హీరోగా చాలా సినిమాలు చేశారు evv. evv డైరెక్టర్గా సక్సెస్ అవ్వడానికి మొదటి కారణం టైటిల్. తన సినిమాకి టైటిల్ నిర్ణయించడంలోనే సగం సక్సెస్ అయిపోతారు evv. తన కెరీర్లో డైరెక్ట్ చేసిన సినిమాలన్నిటికీ డిఫరెంట్గా టైటిల్స్ పెట్టి ప్రేక్షకుల్ని ఆకర్షించేవారు. ఆ టైటిల్తో వారిలో క్యూరియాసిటీ ఏర్పడి థియేటర్లకు తరలి వచ్చేవారు. అంతేకాదు, jandhyala తరహాలోనే సినిమాల్లోని టైటిల్స్ని కూడా డిఫరెంట్గా ప్లాన్ చేసేవారు. దాదాపు రెండు దశాబ్దాల తన సినిమాలతో నవ్వులు పూయించిన evv మరణం హాస్య ప్రియులందరినీ బాధించింది. evv మన నుంచి దూరమై పద్నాలుగు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు మళ్ళీ అలాంటి డైరెక్టర్ ఇండస్ట్రీకి రాకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచే విషయమే. జూన్ పదిన evv satyanarayana జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అందిస్తోంది teluguone.